నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉష. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాత్రం అస్సలు బాగాలేదండి. ఎందుకో తెలుసా? ఈ 3 రోజుల నుంచి తుఫాన్ చెప్పాడు కదా, దాంతో నా దిగులంతా. ఎందుకంటే మాది రేకులు ఇల్లు అని చెప్పి మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. కింద డాబానే పైన రేకులు మేము సొంతంగా మేము వేసుకున్నాం అనమాట, మా వారు నేను. దీనిలో మా కష్టం అయితే చాలా ఉంది. ఒక్కసారి కాకుండా 2 సార్లుగా అయితే దీన్ని పూర్తి చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఇంత చిన్న ఇల్లుకి 2 సార్లు ఎందుకు వేయడం అంటే అంతేనండి, అప్పు చేయకుండా కేవలం కష్టంతో వేసుకుంటే మరి అన్నిసార్లు పట్టిద్ది కదా, అదనమాట విషయం. అయితే వట్టి వానే వచ్చిపోతే అసలు ఎలాంటి ఇబ్బంది నాకు కూడా ఉండేది కాదు. కానీ గాలి వస్తేనే ఇబ్బంది. ఎంత హెవీగా చెప్పారో చూసారు కదా టీవీలలో, ఫోన్లలో, అత్యవసరమైతే కానీ బయటికి వెళ్ళొద్దు, అన్నీ కావాల్సిన ముందే తెచ్చిపెట్టుకోండి అని బాగా హై అలర్ట్ అని చెప్పి ఇలా చాలా రకాలుగా అయితే టీవీలలో చెప్తూనే ఉన్నారు. అవి చూస్తుంటే చాలా భయంగా ఉంది. అది కాక వాన కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడిప్పుడే గాలి కూడా వస్తుందండి. మాది రేకులు ఇల్లు అని చెప్పి చెప్పాను కదా, నాకు భయం అనమాట గాలి వచ్చినప్పుడల్లా. ఏంటోనండి మనసుకి ఎంతో కష్టంగా ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. వర్షాకాలం అంటే చాలా మందికి హ్యాపీగానే ఉంటుంది, తినా కూడా ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగానే ఉంటుంది. అయితే మనం ఉండి తింటున్నా కూడా నా మనసుకు దిగులు అనమాట. మాది కూడా పైన కూడా డాబాని అనుకోండి, నాకు కూడా పెద్దగా ఏం దిగులు ఉండేది కాదేమో. కానీ ఏం చేస్తాము, ఎవరికి ఉండే ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా. మరి నేనే ఇలా ఫీల్ అయితే అసలు ఎలాంటి షెల్టరు లేని వాళ్ళు, చిన్న చిన్న పూరి గుడిసెల్లో ఉండేవాళ్ళు, రోడ్డు పక్కన నిద్రపోయేవాళ్ళు, ఎలాంటి షెల్టర్ లేకుండా బస్ స్టాండ్లలో పడుకునే వాళ్ళు, ఇలా ఎంతోమంది ఉన్నారు కదా. వాళ్ళందరికీ దేవుడే దిక్కు. వాళ్లే కాకుండా ఏదన్నా చిన్న చోటు దొరికితే బాగుండని చెప్పి చిన్న చిన్న జంతువులు, కుక్కలు, పిల్లులు ఇలా రోడ్ల మీద చాలా అయితే ఈ వర్షానికి వణిగిపోతూ ఏ కార్లు కిందకో లేకపోతే ఏ గేటు పక్కకో అలా వెళ్తున్నాయి అనమాట. అంటే వాటికి కూడా షెల్టర్ కావాలి కదా. వాన పడకపోతే రోడ్ల పక్కన ఎక్కడైనా సరే అవి అడ్జస్ట్ అయిపోతాయి. కానీ వర్షం పడితే అవి కూడా ఉండలేవు కదా. ఆవులతో సహా వాటికి నీడ దొరక్క ఇలా ఉరుకుతా ఉన్నాయి అనమాట, ఎక్కడే చిన్న తావు దొరికిద్దా అని చెప్పి. ఇలా వర్షం మాత్రం చాలా మందిని, చాలా వాటిల్ని కూడా ఇబ్బంది పెడతా ఉంది. నాకు వచ్చిన భయం వల్ల మా ఇంటి గురించి అండి. నేను చెప్పాను కదా మాది రేకులు ఇల్లు అని చెప్పి, గాలి వస్తేనే నా భయం అంతా. ఒకసారి జ్యూస్ స్టాల్లో నేను అంతకుముందు వర్క్ చేసినప్పుడు మేము పొద్దున్నెళ్ళి సాయంత్రం వచ్చేవాళ్ళం. అక్కడ పెద్దగా గాలి వచ్చింది ఒకసారి. నార్మల్గా వర్షాకాలం వర్షాలు పడుతూనే ఉంటాయి, చిన్న చిన్న గాలి పెద్ద విషయం కాదు. ఒకసారి మాత్రం చాలా పెద్దగా గాలి వచ్చింది. ఆ గాలికి రోడ్డు పైన కటౌట్స్ కడతారు కదా, ఆ కటౌట్స్కి కట్టినవి కూడా ఎగిరిపడినాయి అనమాట. అంటే మేము షాపు సర్దే ప్రాసెస్లో కూడా గాలి నెట్టేస్తూ ఉంది. ఒక మనిషిని కూడా నెట్టేసేంత గాలి అని వచ్చిందనమాట. నేను అక్కడ జ్యూస్ స్టాల్ దగ్గర వర్క్ చేసి అక్కడ సర్దుతూ అక్కడ పనిచేస్తూ ఉన్నా కూడా నా మనసంతా నా ఇంటి మీదే ఉంది. ఎందుకంటే ఈ ఇంటిని నా కష్టార్జితంతో, మా వారి అమౌంట్ దీనిలో చాలా తక్కువ, నా అమౌంటే చాలా ఎక్కువ. ఒకసారి పూర్తి చేయలేక దీన్ని 2 టైమ్స్ అయితే మేము కట్టుకున్నాము. అంటే ఎలాంటి అప్పు చేయకుండా కొంచెం కొంచెంగా నేను డబ్బులు చేర్చుకొని నా కష్టం టిఫిన్ డబ్బులతోటి నేను పైన అనేది చిన్న రేకులు ఇల్లు కట్టుకున్నాను అనమాట. ఒక చిన్న వంటగది, పక్కన ఒక పెద్ద గది అంతే. అంటే రెండింటితో పోల్చుకుంటే అది కొంచెం పెద్దది, ఎదర వరండా అనమాట. ఇలాగా ఈ ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను కట్టుకున్నది ఒక చిన్న ఇల్లైనా సరే నాకు చాలా గొప్పదనమాట. ఇదే నాకు బొమ్మరిల్లు. దీన్ని అందంగా మార్చుకోవడానికి ఏం చెయ్యాలా అని చెప్పి తాపత్రయం పడుతూనే ఉంటాను. దానికి కావాల్సిన ఆలోచనలు నేను చేస్తూనే ఉంటాను. ఏం చేస్తాం, మనకున్న దాంట్లో దాన్నే మనం అందంగా మార్చుకోవాలనేదే నా ఉద్దేశం అన్నమాట. సరేలే, ఈ వానాకాలంలో అసలు మీరుండేది మీది సొంత ఇల్లా లేకపోతే అద్దిల్లా, అసలు మీది ఏ ఇల్లు అనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చెప్పాను కదా మాది రేకుల ఇల్లు, మేము రేకుల్లోనే ఉంటున్నామని చెప్పి. మీరు కూడా మీ పేరు మీ ఇల్లు కూడా కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇవాళ నేను కూరకి పప్పు చేశాను. పప్పు చేసి దానిలోకి ఉదయం చేసిన పప్పేనండి. ఇప్పుడు నేనేం ప్రత్యేకించి చేయలేదు, ఆ పప్పే ఉంది. వేడిగా అన్నం వండేసి కాసిన్ని వడియాలు వేయించితే పిల్లలు అవి నంచుకొని తింటారనమాట. ఈ వానకి పిల్లలు ఎంజాయ్ చేస్తున్నా కూడా నాకు మాత్రం దిగులు ఉంటానే ఉంటుంది. అంటే పిల్లలకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి అంత బాధ్యత ఇప్పుడే రాదు కదా. మన పెద్దవాళ్ళకే అన్ని రకాల ఆలోచనలు మనసులో మెదులుతూ ఉంటాయి. అందులోనూ ఆడవాళ్ళకైతే ఇంకాసిన మనం పోగేసుకుంటాం అనమాట. ఉన్న వాటితోనే సతమతం అవటం కాకుండా కొత్తవన్నీ పోగేసుకొని వాటితోనే ఇబ్బంది పడుతూ ఉంటాం. మనకి ఎంత వద్దనుకున్నా మనమే కావాలని తెచ్చుకుంటే ఏం చేస్తాం చెప్పండి. అలాంటి ఆలోచనలు బాధ్యతలు మన ఆడవాళ్ళకే ఎక్కువ ఉంటాయేమో, నాకైతే అలాగనిపిస్తుంది. కొన్నిటిని వదిలించుకుంటేనే అని అనుకుంటానే ఉంటాము, కానీ ఏది వదులుకోము. అన్ని బాధ్యతలు బంధాలు అన్నీ మనకే ఎక్కువ ఉంటా ఉంటాయి అన్నమాట. ఇలా అయితే మా పని అవుతా ఉంది. మన బండి పెట్టడానికి కుదరటం లేదు. 2 నెలల నుంచి నేను ఖాళీగా ఉంటున్నాను. అంటే ఒక్కొక్కసారి పెడుతున్నాను, మళ్ళీ ఒక 4 రోజులు గ్యాప్ వస్తుంది, మళ్ళీ పని చేయడానికి కుదరడం లేదు. ఏదో రకంగా సెలవు అనేది పడిపోతుంది అనమాట. ఇన్ని డిస్టర్బెన్సెస్ మధ్య మా లైఫ్ అయితే ఇలా కొనసాగుతూ ఉంది. వీటిలోని భాగంగా నా యూట్యూబ్లో వీడియోస్ కూడా మీకు నా జీవితం తాలూకా వీడియోస్ నేను షేర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. సరేలేండి, మా వారు భవానీ మాల్లో ఉన్నారని చెప్పాను కదా, ఇంకా ఆయన కూడా ఇప్పుడు ఇంట్లో లేడు కాబట్టి మరి కాస్త భయం అనేది నాకు పెరిగిందనమాట. మేము నలుగురమే కదా, పిల్లలు ముగ్గురు, నేను. నైట్ ఏదైనా ఇబ్బంది అయితే ఆయన ఫోన్ చేస్తూనే ఉన్నాడులేండి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఏదైనా ఇబ్బంది అయితే మొత్తం సామాను లోపల పెట్టేసి తాళం వేసి కిందకి వెళ్ళిపోండి, ఎలాంటి ఛాన్స్ తీసుకోవద్దని చెప్పి ఆయన గంట గంటకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే రేకులు కదా, భయంగా ఉంటుంది వానకి గాలికి. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా బయట ఎలా గాలి వస్తుంది అనుకున్నారు, వర్షం లైట్గానే పడుతుంది, గాలి మాత్రం భయ్యని వస్తుంది. దేవుడు మమ్మల్ని, మా ఇంటిని, మాతో పాటు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, అందరి ప్రాపర్టీల్ని కాపాడాలని ఉషా మనస్ఫూర్తిగా నా ఛానల్ తరపున కోరుకుంటుంది. మరి ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియోలో ఇంతే చెప్పాలనుకుంటున్నాను. మీరు కూడా మీ గురించి, నా గురించి కూడా దేవుడికి ప్రేయర్ చేస్తారని, దేవుడికి కోరుకుంటారని, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారని నేను ఆశిస్తున్నాను. అయితే మీ ఇంట్లో మీరు ఇంకా భోజనం చేశారా ఈ టైంకి? అవునో కాదో నాకు కామెంట్ చేయండి. సరేనండి, ఇంకా మేము కూడా కాస్త అన్నం తినేసి క్లైమేట్ చూసి పడుకుంటాము. సరే ఉంటానండి. ఈ వీడియోలో ఇంకేమన్నా మర్చిపోయి కానీ లేకపోతే ఎవరన్నా ఏదన్నా తప్పుగా మాట్లాడితే కనుక మీరేమీ అనుకోద్దు, మీ ఫ్రెండే అనుకొని క్షమించేయండి. సరే ఉంటానండి, బాయ్. Please subscribe. వాన త్వరగా తగ్గిపోతే బాగుండు. ఉంటానే.